మరి అదేవిధంగా మిత్రులు మాకు పెద్దన్నగా ఉన్నటువంటి బోరేపల్ల మనవి చేసుకుంటున్నాం sir. Please sir, అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనుల మధ్య ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం సార్. Thank you. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, విశిష్ట అతిథులకు, అదేవిధంగా బంధువులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మరి చిన్నారులకు, పాత్రికేయులకు, అదేవిధంగా బోరేపల్లి మల్లికార్జున గారికి కూడా నా ప్రత్యేకించి ఇక్కడ రావాల్సి చాలా కృషి చేస్తున్నారు వారికి. Okay, thank you sir. ఒక 2 నిమిషాలు కూర్చుంటే కార్యక్రమాన్ని ప్రారంభించేస్తాను అన్న. Thank you. Okay sir. మరి డ్యాన్స్ చేసిన తర్వాత ఎలాగో తీసుకెళ్ళి
గారు రిటైర్డ్ కావడం జరిగింది. ఆయన ఈరోజు రిటైర్డ్ అవుతున్నాడంటే ఈ రోజు నుంచి కూడా ఆయనకు స్వతంత్రం ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ అలాగే ప్రజాసేవలోనూ అన్ని విధాలు కూడా ఆయనకి స్వతంత్రం ఉంటుంది. ఒకటే ఆయన కోరుకుంటున్నాం, ఈ రిటైర్మెంట్ తర్వాత మీరు నాకు తెలిసి చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. ఈ ప్రజలకి, ముఖ్యంగా ఈ పిల్లలకి ఏదైనా మీ సేవలు అవసరమైతే కూడా ఉపయోగించుకునేటట్టు మీరు కార్యాచరణ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేను రావడానికి మీ అందరూ ఉపాధ్యాయులందరూ కూడా కృషి, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఒకటికి 10 సార్లు ఆహ్వానించిన తిమ్మప్ప గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ రోజు చూస్తున్న పిల్లలు ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేశారంటే నిజంగా మేము ఎక్కడో చూస్తుంటాం, మంచి మంచి స్టేజ్ల పైన మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వేరే రకాలుగా ఇదే డ్యాన్సులు వాళ్ళు ఒక ఫోకస్ లైట్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి వాళ్ళు డ్యాన్సులు అద్భుతంగా చేసేటట్టు చూపిస్తారు. కానీ ఈ పిల్లలు ఏ సౌకర్యం లేకపోయినా వాళ్ళకున్న అందుబాటులో ఉన్న వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ అందుబాటులో ఉన్న డ్రెస్సులు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న బిందెలతో కావచ్చు, ఎంతో అద్భుతంగా నిజంగా చాలా ఆకర్షణీయంగా డ్యాన్స్ చేశారు. నిజంగా వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడు కూడా ప్రత్యేకమైన వాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన కార్యాచరణ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కళ్యాణదుర్గం ప్రాంతంలో, ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కుందుర్పులో ఎప్పుడు మా ధనంజయ్ అంటున్నాడు, నేను ఎంఎస్సి ఎంఫిల్ చేశాను సార్, బాగా చదువుకున్నాను సార్ అని. నిజంగా గొప్ప విషయమే. ధనంజయ కాదు, చాలా మంది కూడా రెప్యుటేషన్ తెస్తుంటారు. చాలా అద్భుతంగా తెలుగులో రాస్తూ వాళ్ళ రెప్యుటేషన్ ఇస్తూ వస్తున్నారు. నిజంగా ఈ ప్రాంతం వాళ్ళకి చదువు మీద ఉన్న శ్రద్ధ చాలా గొప్పది. వాళ్ళకందరూ కూడా ఈ గురువులు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వడం కూడా చాలా సంతోషించాల్సిన విషయమే. ఒకటే ఒకటి విన్నపించుకుంటున్నా మీ అందరూ కూడా, ముఖ్యంగా గురువులకి, పిల్లల తల్లిదండ్రులు కూడా, మనం రాజకీయాలు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అంతా మనం మన ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా మీరు మీ పిల్లల్ని భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఈ గురువుల పైన, మీ తల్లిదండ్రుల పైన, అందరి పైన ఉంటుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పాఠశాలకి మీ పిల్లలందరినీ కూడా పంపించి ఏర్పాటు చేయాలి, బాగా చదువుకుంటే ఏర్పాటు చేయాలి. ఎవరైనా ఇంట్లో కూడా చిన్న పని రాకుండా కూడా వాళ్ళని మీరు మీ పిల్లలు వచ్చి స్కూల్లో చేర్పించి వాళ్ళు కూడా మంచి భవిష్యత్తు రావాల్సిన తీర్చిదిద్దాల్సిన అవసరం మీ అందరిపైన ఉంటుంది. కాబట్టి ఏమీ తెలియని చిన్న పిల్లల అమాయకులు వాళ్ళని అంతటితో వదిలేద్దండి. వాళ్ళని చేయి పట్టించుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. నాడు నేడు ప్రోగ్రాంలో చాలా వరకు స్కూల్స్ ఎక్కడ కూడా బాగా జరగలేదు. అన్ని చోట్ల కూడా నాణ్యత లేకోకుండా పనులు చేశారు. ఇక్కడ కూడా ఇప్పుడే పక్కన స్కూల్ చూసాం. నాడు నేడు ప్రోగ్రాం కింద ఏదైతే పిల్లలకు అవసరం ఉందో, పిల్లలకి ఏదైతే సౌకర్యంగా ఉండాల్సిన పని ఏదైతే ఉందో అవన్నీ కూడా సక్రమంగా తయారీకి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోవడం, ఇదంతా కూడా టీచర్లు హెడ్ మాస్టర్ పైన బాధ్యత పెట్టడం, నిజంగా ఇది ఒక వాళ్ళకి వాళ్ళు చదువు చెప్పాల్సిన చోట వీళ్ళ చేత ఈ పనులు చేయించడం కూడా నిజంగా ఇది దుర్మార్గమైన చర్యగానే భావించాలి. పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకుంటారో వాళ్ళు భవిష్యత్తులు బాగుంటాయి. పార్టీలు అతీతంగా కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. ఈ స్కూల్స్ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్కూల్స్ పైన కూడా త్వరలో అందరి దగ్గర ఒక ప్రణాళిక తయారు చేద్దాం. ఏ ఏ పనులు ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో కూడా అన్ని కూడా ఒకసారి కూర్చొని అన్ని కూడా సమస్యలు పరిష్కరించే ఏర్పాటు చేద్దాం. డిఈఓ గారితో కానీ ఎంఈఓ కానీ వీళ్ళందరూ కూడా అన్ని కూడా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది మాకు.
పిల్లలకి ఎప్పుడైతే నాణ్యమైన చదువు అందిస్తామో ఖచ్చితంగా వాళ్ళ ఆనందం, వాళ్ళ ముఖంలో ఉన్న పట్టుదల అవన్నీ కూడా మన దేశానికి, మన రాష్ట్రానికి ఉపయోగపడతాయని తెలియజేస్తున్నా. కాబట్టి ఒకటే, ఇదేదో నాడు నేడు మీద నేను విమర్శించేది కాదు, కానీ ఖచ్చితంగా ఈ స్కూల్స్ చాలా పట్టుదలైన విద్యార్థులకి మంచి సౌకర్యాలు ఉంటే చాలా బాగుంటుంది. ఒకే ఒక దురదృష్టకరం, గత ఈ నెలలోనే ఇద్దరు పిల్లలు నిజంగా వాళ్ళు ఏదో స్కూల్లో ఉండి పాపం ఈతకెళ్ళి చనిపోవడం వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తీరని లోటుగా భావిస్తున్నాం. వాళ్ళకి ఒక్క నిమిషం సంతాపం తెలియజేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఏయ్.
ఇక్కడ ఇప్పుడే పీడీ కూడా, అంటే ఏదైతే మన డ్రిల్ మాస్టర్ ఉన్నాడో ఆయన వాలీబాల్ కోచ్ అన్నాడు. అవసరం ఆ వాలీబాల్ కోచ్ అవసరమైన కిట్టు నేను సరఫరా చేస్తాను. అన్ని విధాలు కూడా ఉపయోగపడేలా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే కృష్ణప్ప గారు ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులతో కానీ అందరితో ప్రజలతో కానీ మమేకమైతూ అందరూ కూడా రాబోయే కాలంలో కూడా ఆయన కూడా భగవంతుని మనందరూ ప్రే చేస్తాం. ఎప్పుడు కూడా ఆయన జీవితం సుఖశాంతాలతో సాగాలని భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఈ రోజు కుందుర్పిలో మేము ఈ అవకాశం ఇచ్చిన పిల్లలందరూ కూడా అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నాం. జై హింద్.
అభిమానంతో ఈరోజు మన యొక్క 6 నియోజకవర్గాలే కాకోకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా మన యొక్క సార్ గారు అరేంజ్ చేసిన బీఈడి కోచింగ్ సెంటర్కు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు, డిఎస్సి కోచింగ్. అదేవిధంగానే అక్క డిఎస్సి కోచింగ్ వచ్చిన తల్లులు అంటే పిల్లలు కలిగిన వాళ్లకు పాలు, బిస్కెట్లు మొత్తం వాళ్ళకు బెడ్తో సహా సార్ అరేంజ్ చేశారు. మరి విద్య పట్ల ఆయనకు ఉన్నటువంటి ఈ యొక్క అంకిత మక్కువను నేను మరీ మరీ అభినందిస్తున్నాను. మరి ఆ విధంగా మా యొక్క టీచర్ కాబోయే టీచర్స్ కు ఆయన అన్ని విధాల వాళ్లకు ఫుడ్తో పాటు కోచింగ్ ఫ్రీ చేస్తున్నారు. మరి అలాంటి అవకాశాన్ని కలగజేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరీ మరీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మరి ఇప్పుడే మందనపల్లి ఉపాధ్యాయులు రామకృష్ణ గారు.